నిన్న నేడు రేపు సంస్కృతి సంస్థ ఆధ్వర్యంలో సద్గురు త్యాగరాజ స్వామి వారి జయంతిని పురస్కరించుకుని ఖమ్మం మామిళ్లగూడెం గాయత్రి భవనంలో వేడుక నిర్వహించారు. న్యాయవాది సర్వదేవబట్ల సోమశేఖర్ ఆధ్వర్యంలో సంగీత విద్వాంసులు అలేఖ్య రాయప్రోలు, శ్రీనయన శ్రేష్ఠ, సుబ్రహ్మణ్యం రాయప్రోలు, వెంకట సూర్యప్రసాద్, ఎల్ ప్రసాద్ శాస్త్రీయ సంగీతం పంచరత్న గోష్ఠి నిర్వహించారు. సంగీత, సాహిత్య, ఆధ్యాత్మిక కళాభిమానులు హాజరై వేడుకను విజయవంతం చేశారు.
అనంటే సరే, మనకి ఎందరో మహానుభావులు చాలామంది ఉన్నారు. ఉన్నప్పటికీ మనం రామదాసు కీర్తనలు, అన్నమాచార్యుల వారి కీర్తనలు సరే ఈ మధ్యనంటే కొంతమంది ఎవరిని ఎనకడం అని కాదు, కానీ ఏదో ఏదో చరవడం పరవడం ఏదో ఒకటి పాడుతున్నా సుశా మళ్ళీ సాంప్రదాయబద్ధమైనటువంటి సంగీతంలో చాలా అద్భుతంగా వాటినన్నింటినీ కూడా చేసినటువంటి మంచి కృతులు అనేక రకాలు ఉన్నాయి. అందుకోసమనే నేను ఎక్కడైనా ప్రస్తావించిన అన్నమాచార్య కీర్తన, రామదాసు కీర్తన అన్నం, అన్నమయ్య కృతి, రామదాసు కృతి. ఎందుకు అంటే అన్నమాచార్యుల వారి కృతులు కూడా రాగాలాపన స్వరకల్పనతో పాడచ్చు, పాడకూడదని కాదు. చాలామంది లలిత సంగీతం అంటారు, లలిత సంగీతం కాదు. అలానే ఇప్పుడు మనం బాగా ప్రాచుర్యం పొందినటువంటి రామదాసు గారి కృతి ఉంది, ఎన్నగాను రామ భజన అని. ఎందరో మహానుభావులు, అంటే మన తెలుగు వాళ్లే కాదు, అటు తమిళ వాళ్ళు, కర్ణాటక వాళ్ళు కూడా ఎంతో అద్భుతంగా పాడుకుంటున్నటువంటి కృతులు అనేక రకాలు ఉన్నాయి. ఉంది కాబట్టి చివరిగా రామచంద్రాయ జనక రాజజ మనోహరాయ అనేటువంటి ఈ మంగళ
అభీష్టదాయ మహితమంగళం మామకాభీష్టదాయ మహితమంగళం మామకాభీష్టదాయ మహితమంగళం మహిమంగళం మహితమంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. శ్రియః కాంతాయ.
కచేరీ హైదరాబాద్ నుంచి ఇచ్చేసి చక్కనైనటువంటి కచేరీ వినిపించారు మనకి పెద్దలు. మరి.
జయంతి ఆరాధనోత్సవాలు దాదాపు గత ఇరవై సంవత్సరాలుగా మనం నిర్వహించుకుంటున్నాం. ఆరాధనోత్సవాల్లో ఒక పంచరత్న కీర్తన గోష్ఠిగానే జయంతికి మాత్రం సంగీత సభ ఏర్పాటు చేస్తున్నారు. ఇదివరకు పంచరత్న కీర్తన గోష్ఠికి దాదాపు పాడే వాళ్ళే ఒక ఏడెనిమిది మంది ఉండేది. మన గాయత్రి గారు, మన గాయత్రి గారు, భవానీ భవానీ గారు, లక్ష్మీ ప్రసన్న గారు, ఎస్హెచ్ కృష్ణమాచార్య గారి అమ్మాయి శశిశ్రీ, వీళ్ళందరూ ఉండేది. ఇప్పుడు వృద్ధులకి కొద్దిగా ఎండాకాలం కాబట్టి పెద్దవాళ్ళు రాలేకపోతున్నారు. ముగ్గురు ఇప్పుడు అమ్మాయి చిరంజీవి కూడా ఇందాక పాడింది. ఐదే అమ్మ పంచరత్న కీర్తనలు, ఐదు బట్టి పట్టండి, ఖచ్చితమైన ఉజ్వలమైన భవిష్యత్తు ఉంటుంది. మిగతా వచ్చేస్తాయి. అది అయింది ఐదు పంచరత్న కీర్తనలు, ఏడు మన అన్నమాచార్య సప్తగిరిలా వారికి సప్తగిరి కీర్తనలు, రామదాసు వారికి నవరత్న కీర్తనలు అని పెట్టారు. అంటే మొత్తం కలిపితే తొమ్మిది ఐదు పద్నాలుగు, ఏడు కలిపితే ఇరవై ఒక్క కీర్తనలు. అవి పాడుకుంటూ ఉంటే గొప్ప సంగీత విద్వాంసులు కావడం అదొక అంశము. లేకపోయినా హాయిగా ఇంట్లో కూర్చొనైనా స్మరించుకుంటూ చక్కగా మీకు గొంతు ఇచ్చాడు, ఆ సంగీత జ్ఞానం కూడా ఇచ్చాడు. కాబట్టి ఇక నేను పెద్దవాళ్ళ జోలికి పోదలుచుకోలేదు. ఇక పిల్లలు ఏమంటే మొన్ననే చెప్పాను మన సుబ్రహ్మణ్యం కూతురికి, అమ్మ వచ్చే సంవత్సరానికల్లా ఐదు పంచరత్న కీర్తనలు మీరు నేర్చుకొని మీరే పాడండి. ఎట్లా పాడారు కాదు, స్వామి వారికి భక్తితో పాడటమే. దాంట్లో ఆ తాళం ఉందా, ఈ రాగం ఉందా, ఈ ఇది ఉందా అవసరం లేదు. భక్తితో ఆర్తితో పాడితే ఆయన అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. చక్కగా మా సుబ్రహ్మణ్యం నాయకత్వాన, లోలా ప్రసాద్ నాయకత్వాన, పెద్ద ఆమె లక్ష్మి కూడా వచ్చారు. ఇంకా పిల్లలు చిరంజీవులందరూ వాళ్ళ పేర్లు గుర్తులేకపోతే క్షమించండమ్మా. మీరందరికీ కూడా చక్కగా త్యాగరాజ స్వామి వారి యొక్క అనుగ్రహ ఆశీస్సులు ఉంటాయని కోరుకుంటూ, రేపు సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి ఖమ్మం వాస్తవ్యులు శ్రీనివాస్ గారని, వారి పేరు ఆయన గారి సుందరకాండ పారాయణ చేస్తారు. వారు ఖమ్మం కవిరాజ్ నగర్లో ఉండేది. గడ్డమడుగు సత్యనారాయణరావు గారని ఇదివరకు ఆర్డీఓగా పనిచేసి రిటైర్. సాయంకాలం ఆరున్నర నుంచి ఒక గంటన్నర సేపు సుందరకాండ ఎంఎస్ రామారావు గారు రచించిన తెలుగు సుందరకాండ పారాయణము అనుకోకుండా ఆయన రేపు ఖమ్మం వస్తున్నట్ట ఏర్పాటు చేయగలుగుతారని అడిగారు. కాబట్టి త్యాగరాజ స్వామి వారి కీర్తనలు రెండు రోజులంటే రామాయణం కూడా వచ్చేసింది, రేపు సుందరకాండ కూడా వస్తున్నది. కాబట్టి రేపు కూడా అందరూ శ్రద్ధగా రావాల్సిందిగా కోరుతూ మరి ఒక్కసారి సుబ్రహ్మణ్యానికి, ప్రసాద్కి, చిరంజీవులందరికీ కూడా, లక్ష్మికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే చిన్న కార్యక్రమమా పెద్ద
సీతారామ హరే సీతా.
డెలివరీ అయిందనుకోండి, ఎనిమిది గంటల పదిహేను నిమిషాలు ఉదయం పూట ఎక్కువ కనపడదు. కనపడే శిరసోదయం అయింది.